వాంతులు చేసుకుంటూ ఉంటుంది. కావ్య వాంతులు చేసుకోవడం చూసి అప్పుడే ఇక కనకం అయితే తను నిన్నటి నుంచి ఏమీ తినలేదు, చాలా నీరసంగా ఉంది, బాధపడుతూనే ఉంటుంది అని కనకం అంటుంది. అత్తయ్య గారు, మన ఫ్యామిలీ డాక్టర్ అదే నా స్నేహితురాలు శ్రీదేవి ఉంది కదా, తనని పిలిపించండి అని ఇక్కడికి రమ్మని చెప్పండి అని అంటూ ఉంటుంది అపర్ణ. సరే అపర్ణ అని ఇందిరాదేవి ఫోన్ చేస్తుంది. అప్పుడే డాక్టర్ అయితే వస్తుంది. వచ్చి కావ్యకి చెకప్ చేస్తుంది. తనకి ఏదైనా బలానికి మెడిసిన్ ఇవ్వు శ్రీదేవి, తను చాలా వీక్గా ఉంది అని అంటూ ఉంటే తను వామిటింగ్ ఎందుకు అవుతుందో తెలుసా అపర్ణ, నీకు మనవడో మనవరాలో పుట్టబోతున్నారు, తను తల్లి కాబోతుంది అని చెప్తూ ఉంటుంది. డాక్టర్ అయితే అది విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. అపర్ణ ఇందిరాదేవి ఇద్దరూ కూడా. అప్పుడే కావ్య మాత్రం ఏడుస్తుంది. అదేంటమ్మా, ప్రతి ఆడది పెళ్ళైన తర్వాత తన బ్రతుకు పండి తను అమ్మ కావాలని కోరుకుంటుంది, మరి నువ్వేంటమ్మా తల్లి అవుతున్నావని డాక్టర్ చెప్తుంటే ఆ కంట్లో నీళ్ళేంటి అని అడుగుతూ ఉంటే, అత్తయ్య గారు మీరు మొదటిసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు మీరు ఫస్ట్ ఎవరికి చెప్పారు అని అంటూ ఉంటే మీ మావయ్యకే చెప్పానమ్మా అని అపర్ణ అంటుంది. అమ్మమ్మ మీరు అని అంటూ ఉంటే మీ తాతయ్య గారికి అమ్మ నువ్వు అని కనకాన్ని అంటుంది. నేను మీ నాన్నకి చెప్పానమ్మా, మీరందరూ కూడా నేను అనుకున్నట్టే అందరూ తమ భర్తలకే ముందుగా చెప్పుకున్నవారు, కానీ నాకు అదృష్టం లేదత్తయ్య అని బాధపడుతూ ఉంటుంది. నేను తల్లి కాబోతున్నాను, మీరు తండ్రి కాబోతున్నారు, మనం అమ్మా నాన్న కాబోతున్నాము అని ఎంతో సంతోషంగా నా భర్తకి నేను చెప్పుకోవాలని ఎన్నోసార్లు కలలు కన్నాను కూడా, కానీ ఆ కల కలలాగే ఉండిపోయింది అని బాధపడుతూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక ఇందిరాదేవి కావ్య దగ్గరికి వెళ్ళి, చూడమ్మ కావ్య, ఈ టైంలో నిన్ను భార్యగా రాజు ఒప్పుకోలేని సమయంలో ఇప్పుడు నువ్వు గర్భవతి అయ్యావు. కడుపులో ఉన్న మా వంశోద్ధారకుడు ఆ చిచ్చర పిడిగే మీ ఇద్దరిని ఒకటి చేస్తాడు. ఇప్పుడు నమ్మకం నాకు బాగా కుదిరింది. రాజుకి ముక్కుతాడు వేసేవాడు వాడు కొడుకే. చూడు, భార్య కాకపోయినా కొడుకు కోసమైనా పరిగెత్తుకుంటూ వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. వాడు పుట్టాకైనా సరే వాళ్ళ నాన్నలో మార్పు వస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే అపర్ణ అయితే, అవును కావ్య, ఇవేమీ మనసులో పెట్టుకోకో, రాజు నిన్ను భార్యగా ఒప్పుకోడు, కానీ వాడి మనసులో నువ్వున్నావు. ఆ రోజు నాకేమవుతుందని బాధతో వాడు అలా అన్నాడు. ఆ రుద్రాని మాటలు విని ఇక రెచ్చగొట్టేసరికి నీ గురించి అలా మాట్లాడాడు, అంతే తప్ప వాడికి నువ్వంటే ఇష్టం లేక కాదు, తనకి నువ్వంటే ఇష్టమే. ముందు ముందు వాడేంటో, వాడి మనస్తత్వం ఏంటో, వాడి మనసులో నీ స్థానం ఏంటో అన్నీ నీకు తెలుస్తాయి అని అంటూ ఉంటుంది కావ్యనంటే. కావ్యని అపర్ణ అయితే మేము వెళ్ళొస్తాము అని అంటూ ఉంటే నన్ను ఆశీర్వదించండి అమ్మమ్మ అని కావ్య అయితే కాళ్ళకి మొక్కుతుంది ఇందిరాదేవికి. పన్నెంటి మగబిడ్డను కని మా వంశానికి వారసుణ్ణివ్వమ్మా అని దీవిస్తూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే అపర్ణ కాళ్ళకు కూడా మొక్కుతుంది. పుట్టెడు దుఃఖంతో పుట్టింటికి వచ్చావు, ఒడిలో పిల్లాన్ని దుగ్గిరాలింటి వారసుణ్ణి ఎత్తుకొని మళ్ళీ అత్తింటి గడుపులో ఆనందంగా అడుగు పెడతావు అని అంటూ ఉంటే చాలా సంతోషపడుతూ ఉంటుంది కావ్య అయితే. అలాంటి రోజు వస్తుందా అత్తయ్య అని అంటూ ఉంటే ఖచ్చితంగా వస్తుంది కావ్య, నేనున్నాను కదా. చూడు కనకం, నా కోడలికి ఎటువంటి అవసరం ఉన్నా ఏ టైంలో అయినా సరే మొహమాట పడకుండా నాకు ఫోన్ చేయి అని అంటూ ఉంటుంది. చూడు కావ్య, అత్తగారిని అడగడానికి మొహమాట పడుతున్నావు, అస్సలు కూడా మొహమాట పడకు, మీ అమ్మ తర్వాత నేను నీకు అమ్మ లాంటి దాన్నే అని చెప్తూ ఉంటుంది అపర్ణ. ఇక ఆ మాటకి ఎంతో ఆనందపడుతూ ఉంటారు కృష్ణమూర్తి కనకమైతే. ఇక అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తరువాత ఇందిరాదేవి అపర్ణ ఇంట్లోకి వెళ్ళంగానే ఇక రాజైతే, ఏంటి మమ్మీ నేను పిలిస్తే రాననింది, అలాగే తాతయ్య అమ్మమ్మ నానమ్మ వెళ్తే రానంది, మీ నువ్వు వెళ్తే వస్తుందనుకున్నావా అని అంటూ ఉంటే, అవును మేము అక్కడికి వెళ్ళామని నువ్వు ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే ఎవరు బాబు నీకు ఇచ్చింది సందేహం సందేశం అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడు ఇక ఇంకెవరు ఉన్నది కదా గోటికాడ నక్కలాగా కాసు కూర్చునే మా అత్త అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. అప్పుడే ఇంకా రుద్రాణి, స్వప్న నువ్వు శృతి మించి మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే మీరు కూడా గీత దాటే ప్రవర్తిస్తున్నారు, మీ హద్దుల్లో మీరుండండి అని స్వప్న అంటుంది. మీ గొడవ ఆపుతారా? అందరూ ఇక్కడే ఉన్నారు, కానీ అవును మీ తాతయ్య ఏరి అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి అయితే. తాతయ్య రూమ్లో ఉన్నట్టున్నారు, వెళ్ళి మీ తాతయ్యని తీసుకురా, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, నువ్వు చేసిన ఘనకార్యం అందరి ముందు చెప్పాలి, దీంట్లో ఆ కావ్య తప్పు కూడా ఉంది అని ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఏంటి నానమ్మ ఏం జరిగింది, ఏమైంది మమ్మీ అని అంటూ ఉంటాడు రాజ్. చెప్పారు కదా నువ్వు చేసిన ఘనకార్యం అని, వెళ్ళి మీ తాతయ్యని తీసుకురా అని అంటూ ఉంటే ఏమైందమ్మా అని సుభాష్ కూడా అడుగుతూ ఉంటాడు. చెప్తానన్నాను కదా, అంత కంగారేంట్రా నీకు అని సుభాష్ని కూడా తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుభాష్ని అలా అనగానే సీతారామయ్య బయటికి వస్తాడు. ఏంటి చిట్టి, ఏదో చెప్తానని నన్ను రమ్మన్నావు, అయినా నువ్వేం చెప్పాలనుకున్నా ఇలా నన్ను ఎప్పుడు బయటికి రమ్మనలేదు, గదిలో ఉంటే గదిలోకి వచ్చే కదా చెప్పేదానివి, మరి అదేంటి సడన్గా నన్ను ఎందుకు బయటికి రమ్మంటున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు బావా, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక కల కంటున్నావు, ఆ కల నిజమవుతుందా లేదా అని నువ్వు చాలా బాధపడేవాడివి, ఆ కల ఈరోజు నిజమైంది బావా అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి అయితే.
అప్పుడే అది విని సీతారామయ్య అయితే, ఏంటి చిట్టి నువ్వు మాట్లాడేది, నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటే, అర్థమైపోయిందా బావా నేను చెప్పింది అని ఇందిరాదేవి సంతోషంగా అంటూ ఉంటే, అర్థం కాకపోవడానికి ఏముంది చిట్టి, నాకు సంతోషకరమైన వార్త ఏముంటుంది, ఈ ఇంటికి వారసుడు వస్తున్నాడు అదే కదా అని అంటూ ఉంటాడు సీతారామయ్య. భలే కనిపెట్టారు మావయ్య అని అపర్ణ అంటూ ఉంటే ఒక్కసారే రుద్రాణి షాక్ అయిపోతూ ఉంటుంది. రుద్రాణి ధాన్యలక్ష్మి స్టన్ అయిపోతూ ఉండగా అప్పుడే స్వప్న, ఆంటీ మీరేం చెప్తున్నారు ఆంటీ, తొందరగా అర్థమయ్యేలా చెప్పండి అని స్వప్న అంటుంది. ఇంకా నీకు అర్థం కాలేదా స్వప్న, మీ చెల్లి తల్లి కాబోతుంది, అదే నా కొడుకు తండ్రి కాబోతున్నాళ్లే అని అంటూ అపర్ణ చెప్పేసరికి, ఏంటి కావ్య ప్రెగ్నెంటా అని రుద్రాని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతమందికి శుభవార్త అయితే అది నీకు చేదు వార్తేలే అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఇక మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, అవును నువ్వు బలవంతంగా నేను చెప్తే తనతో కాపురం చేసావు కదా, దాని ప్రతిఫలమే ఇప్పుడు నా మనవడు వస్తున్నాడు, వాడు అంతా చూసుకుంటాడు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. చిట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, రాజ్ మొత్తం అందరికీ కూడా బోనస్ ఇవ్వు, కంపెనీలో అందరికీ స్వీట్స్ పంచు అని అంటూ ఉంటాడు సీతారామయ్య. దుగ్గిరాల ఇంటికి వారసుడు వస్తున్నాడని చెప్పు అని అనగానే రాజ్ అయితే, అయినా తను ప్రెగ్నెంట్ అవడం ఏంటి అని రాజైతే ఒక్క క్షణం అలా ఆగిపోతాడు. ఏంట్రా తండ్రి కాబోతున్నానని తెలిసాక వెళ్ళి కావ్యని తీసుకురావాలనిపిస్తుందా అని అపర్ణ అంటూ ఉంటే, లేదు మమ్మీ నేను అలాగ లొంగేవాణ్ణి కాదు అని చెప్తూ ఉంటాడు. ఇంత కఠినమైన మనసున్నవాడివి నా కడుపున ఎలా పుట్టావురా అని అంటూ ఉంటే అప్పుడే ఇక రాజైతే కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తరువాత, లేదు ఇలా జరగడానికి వీల్లేదు, మళ్ళీ బిడ్డ వంకతో కావ్య ఇంట్లోకి అడుగు పెట్టుతుంది, అలా చే జరగడానికి వీల్లేదు అని రుద్రాణి అయితే ఎవరికీ చెప్పకుండా కావ్యనైతే కలవడానికి వెళ్తుంది. ఇక కావ్యని కలవడానికి కనకం ఇంటికి వెళ్తుంది రుద్రాణి. అప్పుడే కనకం కృష్ణమూర్తి కూడా ఇంట్లో ఉండరు, కావ్య మాత్రమే ఇంట్లో ఉంటుంది. కావ్య ఇంట్లో ఉండడం చూసి అప్పుడే రుద్రాణి మంచి టైంలోనే వచ్చాను, ఆ కనకం కూడా ఇంట్లో లేదులే అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆఫీస్కి వెళ్దామని చెప్పి రాజైతే అక్కడికి వస్తాడు. ఎక్కడికి తనకి తెలియకుండానే కనకం ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక రాజైతే, ఏంటి నాకు తెలియకుండానే ఇక్కడి వరకు వచ్చాను, ఆవిడ గారు ప్రెగ్నెంట్ అంట కదా, ఒక్కసారి చూసి వెళ్దాం అని అంటూ, ఇప్పుడు నేను వెళ్తే తెగబెట్టు చేసేస్తుంది, బయట నుంచి చూసి వెళ్దామా, నేను చూసేదేంటి అని అనుకుంటూనే కారు దిగుతాడు. కిటికీ దగ్గర వచ్చి నిలబడతాడు. అప్పుడే ఇక కావ్య రుద్రాణి దగ్గరికి వస్తుంది. అత్తేంటి ఇక్కడికి వచ్చింది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు రాజ్ అయితే అప్పుడే ఏంటి దారి తప్పి వచ్చారు, ఎందుకు వచ్చారు అని కావ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ప్రెగ్నెంట్ వంట కదా, అందుకని పలకరిద్దామని వచ్చాను. పాపం ఈ టైంలో ఏ ఆడదైనా తన భర్త పక్కనే ఉండాలని కోరుకుంటుంది. నీ దురదృష్టమేంటో నీ కడుపులో బిడ్డ పడంగానే ఇలాగా నీ భర్త దూరం అయిపోయాడు. మరి పుట్టేవాడు అదృష్టవాడు దురదృష్టవంతుడేమో అని అంటూ ఉంటే భూమి మీద ప పడని ఇంకా నా బిడ్డ గురించి తప్పుగా మాట్లాడావంటే చంప పగిలిపోతుంది. ఇది దుగ్గిరాల ఇల్లు కాదు, కనకం ఇల్లు, అది గుర్తుపెట్టుకుని మాట్లాడు అని అంటూ ఉంటుంది కావ్య. ఈ పొగరేనే నాకు నచ్చక నిన్ను బయటికి గెంటేలా చేశాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే కావ్య రాజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూడు, ఈ కడుపుతో నువ్వు ఏం చేస్తావులే కానీ అబార్షన్ చేయించేసుకో, ఎందుకంటే ఈ రుద్రాణి ఉండగా నువ్వు మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టలేవు అని అంటూ ఉంటుంది రుద్రాణి. నీకో విషయం తెలుసా, మీ అత్తగారు ట్యాబ్లెట్లు మార్చేసి అలాగే రాహుల్ చేత ఆఫీస్లో ఒక అతన్ని కొని డబ్బులతో కొని అతని చేత నీకు ఫోన్ చేయించింది మేమే. ఇప్పుడు నువ్వు నిజం తెలుసుకున్నావు, ఏం చేస్తావు? నీ భర్తకి సాక్ష్యాలు కావాలి. నీ భర్త సాక్ష్యాలు లేకపోతే అస్సలు కూడా నమ్మడు. రెండు ఏడుపులు ఏడ్చి ఉమ్మడి కుటుంబం ఎక్కడ పోతుందా అని సరిపెట్టుకుంటాడు అని అంటూ రుద్రాణి అయితే తన నోటితోనే తన నిజస్వరూపాన్ని బయటపెడుతుంది. అప్పుడే ఒక్కసారి రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో కనకం కృష్ణమూర్తి అయితే ఇంటికి వస్తూ ఉంటారు. కనకం కృష్ణమూర్తిని చూసిన రుద్రాణి అయితే మాట మార్చేస్తుంది. మీ అమ్మా నాన్న వచ్చినట్టున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే కావ్య అయితే నీకు అన్నం పెట్టి ఆశ్రయించిన ఆ ఇంటిని నాశనం చెయ్యాలనుకుంటున్నావు, అంతకంత అనుభవిస్తావు అని అంటూ ఉంటే ఏంటి అనుభవించేది, నువ్వు అనుభవిస్తావు, ఇప్పుడు దిక్కుమాల బ్రతుకు బతుకుతావు. అందుకే నీ కడుపులో ఉన్న బిడ్డని తీయించేసుకో, అబార్షన్ చేయించేసుకో అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే కనకం ఆ మాట విని లోపలికి వస్తుంది. ఏమన్నావు నువ్వు అని అంటూ ఉంటే మొగుడుదే మొగుడే కాదని వెళ్ళిపోయాడు, కానీ ఆ కడుపులో ఉన్న బిడ్డ ఎందుకో తీయించేసుకో, నువ్వు ఒంటరిగా బ్రతుకు అంటున్నాను, దాంట్లో తప్పేముంది? రేపు పిల్లాడు పుట్టాక డాడీ ఏడంటే ఏం సమాధానం చెప్తుంది తను? అందుకే ముందు జాగ్రత్తగా అబార్షన్ చేయించుకో అంటున్నాను, దాంట్లో తప్పేముంది కనకం అని రుద్రాణి అనగానే అప్పుడే రుద్రాణి చంప పగలగొడుతుంది కనకం అయితే. రుద్రాణి చంప పగలగొట్టి కనకం అయితే అంటూ ఉంటుంది, నా కూతుర్ని అభాషణ చేయించుకోమనడానికి నువ్వెవరు అని అనగానే కనకం అని గట్టిగా రుద్రాని అనేసరికి, ఆపవమ్మా, ఇన్ని రోజులు మా స్వప్న మీ కోడలు కాబట్టి నువ్వేం చేసినా నోరు మూసుకొనున్నాను, కానీ నా కూతుర్ని కడుపు తీయించుకోమనడానికి నువ్వెవరు? అసలు నువ్వు ఆడదానివేనా? ఆ రోజు నీ కడుపే నువ్వు తీయించుకొని ఉండుంటే నా కూతురు పరిస్థితి, నా స్వప్న పరిస్థితి ఇలా వచ్చేది కాదు కదా. ఆ రాహుల్ లాంటి వాడు పుట్టేవాడు కాదు. నువ్వు చెయ్యాల్సింది కొన్ని సంవత్సరాల క్రితం ఆ పని అని అంటూ ఉంటుంది కనకమైతే. ఇంకోసారి నా ఇంటి దరిదాపుల్లోకి కూడా రావద్దు, వచ్చావంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది కనకమైతే. రాజు ఇదంతా విని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక అపర్ణ రాజుని చూసి, ఏమైంది వీడికి, ఎందుకు అలా ఉన్నాడు అని రాజు దగ్గరికి వెళ్తుంది. ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే రాజు అయితే తప్పు చేశాను మమ్మీ అని అంటూ ఉంటాడు. తప్పు చేశావా? ఏం తప్పు చేశావు? కావ్య విషయంలోనే తప్పు చేశానంటున్నావా అని అంటూ ఉంటే, మమ్మీకి ఇప్పుడు నిజం చెప్పకూడదు, తను టెన్షన్ పడుతుంది. తాతయ్య కూడా తను పెంచిన రుద్రాణి అత్తయ్య ఇలాంటిదని తెలిస్తే ఆయన కూడా తట్టుకోలేరు. ఇప్పుడు కావ్యని ఒప్పించి ఇంటికి తీసుకురావాలి, ఈ రుద్రాణి అత్తయ్య ఆటలు ఖండించాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ అపర్ణ ఒడిలో తలపెట్టుకుంటాడు రాజైతే. ఇక అపర్ణ ఒడిలో తలపెట్టుకొని, మమ్మీ నాకేంటో మనసంతా దిగులుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే, వెళ్ళి కావ్యని పిలుచుకొని రారా, నీ దిగులు కావ్యే అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఏ ముఖం పెట్టుకొని తన దగ్గరికి వెళ్ళను మమ్మీ, రెండుసార్లు కూడా తన ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టాను, మూడోసారి నేను అన్ని అబద్ధాలే చెప్తున్నాను అని అనుకుంటుంది తప్ప నిజం చెప్తున్నానని అస్సలు అనుకోదు అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక అపర్ణ కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.